Hi hello all, welcome to smiley Stories. నువ్వు నా లైఫ్లో లేకపోతే ఆ ఆలోచనే నాకొద్దు, నా లైఫ్ అంటూ నీతోనే, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వెయ్యకు అని కసిరి సైలెంట్గా బైక్ డ్రైవ్ చేస్తుంటాడు. ఇంకా సిరి కూడా ఆ టాపిక్ ఎక్కువ పెంచకుండా అక్కడితో ఆపేస్తుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఇంటి దగ్గరికి వెళ్తారు. అలా సిరి వైష్ణవ్ ఇద్దరు ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ వైష్ణవ్ దగ్గరికి వచ్చి, వచ్చేసారే నాన్న, మీకోసమే చూస్తున్నాను, నువ్వు వెళ్ళి తొందరగా ఫ్రెష్ అయి వస్తే మనమందరం షాపింగ్కి వెళ్దాం, నీకోసం సారా చాలాసేపు నుంచి ఎదురు చూస్తుంది అని చెప్తుంది. దానికి వైష్ణవ్, అదేంటమ్మా మీకు పొద్దునే చెప్పాను కదా మీరు వెళ్ళొచ్చేయండి అని, నా కోసం ఎందుకు ఎదురు చూడొద్దని, అయినా ఇప్పుడు రాగానే మళ్ళీ వెళ్దామంటున్నారు, నేను అసలే చాలా అలసిపోయాను, ఇప్పుడు మీతో కలిసి షాపింగ్ అంటే అస్సలు నా వల్ల కాదు. అదేంటి నాన్న అలా అంటావు, అత్తయ్య వాళ్ళు నీకోసమే చూస్తున్నారు, ఇప్పుడు నువ్వు ఇలా అంటే వాళ్ళంతా ఎంత బాధపడతారు, కొంచెం సేపు ఎక్కువసేపు వద్దు, అలా వెళ్ళి త్వరగా షాపింగ్ చేసుకొని వచ్చేద్దాము అని చెప్తుంది. దానికి వైష్ణవ్ అయిష్టంగానే సరే అమ్మా అని చెప్పి రూమ్లోకి వెళ్తాడు. తర్వాత కమల సారా దగ్గరకు వెళ్ళి, సారాని తొందరగా రెడీ అవ్వు, మీ బావ కూడా వచ్చేశాడు, అందరూ కలిసి షాపింగ్కి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక నీకు ఏం కావాలన్నా అన్నీ వైష్ణవ్ దగ్గర సెలక్షన్ చేయించుకో, వాడితో నువ్వు ఎంత బాగా బాండింగ్ పెంచుకుంటే మీ ఇద్దరికి అంత తొందరగా పెళ్ళి అవుతుంది, నా ఆశ మీ అమ్మ ఆశ కూడా మీ ఇద్దరిని జంటగా చూడటమే, సరేనా? వాడితో అంటి అంటనట్టుగా ముట్టి ముట్టనట్టుగా ఉండకుండా బాగా మాట్లాడు, ఏదో మేము చెప్పి బలవంతంగా మాట్లాడించినట్టు కాకుండా నీకు నువ్వు ప్రేమగా మాట్లాడినట్టు మాట్లాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత సారా ఇలా అనుకుంటుంది, అమ్మో మా అత్తను ఏమో అనుకున్నాను కానీ చాలా కంత్రి తెలివితేటలున్నాయి, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అత్తతో మాత్రం, ఏదన్నా తేడా జరిగితే వాళ్ళిద్దరిని ఏమో కానీ నన్ను మాత్రం పరలోకానికి పార్సల్ చేసేటట్టు ఉంది అని అనుకుంటుంది. సారా రూమ్లో నుంచి వచ్చిన కమల తర్వాత నేరుగా సిరి రూమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి సిరి రూమ్ డోర్ నాక్ చేస్తుంది. సిరి డోర్ ఓపెన్ చేయగానే తన రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టేస్తుంది. ఏంటత్తయ్య ఏమైనా కావాలా లేదా ఏమన్నా మాట్లాడాలా అని అడుగుతుంది సిరి. ఏంటే మాటల్లో ఎటకారం కనిపిస్తుంది, అంత అలుసైపోయానా నీ కంటికి అని కోపంగా అడుగుతుంది కమల. మీరు నాతో బాగుంటే నేను మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని పూజించేదాన్ని, కానీ మీరు నన్ను చాలా మాటలని నా మనసును బాధ పెట్టారు, అయినా కూడా మీరంటే నాకు ఇష్టమే, మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు.
అయితే నన్ను బాధ పెట్టే ఉద్దేశం నీకు లేకపోతే నేను చెప్పినట్టుగా నా కొడుకు జీవితం నుంచి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపో. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది అని అంటుంది కమల. ఎందుకత్తయ్య ఏది మాట్లాడినా తిరిగి తిరిగి బావ దగ్గరికి వచ్చి ఆగుతారు? మీకు చాలాసార్లు చెప్పాను, బావ అంటే నాకు ప్రాణం. ఇంకా చెప్పాలంటే మీరంతా కలిసే కదా చిన్నప్పటి నుంచి బావని నీ మొగుడు అని చెప్పి నాకు ఆశలు కల్పించారు. ఇప్పుడు సడన్గా వచ్చి వాడు నీవాడు కాదు, ఇంకొకరిని ఇచ్చే అంటే అదేమి బొమ్మ కాదు కదా అత్తయ్య అలా ఇచ్చేసేదానికి. నేను కూడా ఆడదాన్ని, నాకు మనసు అనేది ఉంది. మీరు అమ్మగా ఆలోచిస్తున్నారు, అలా కాకుండా ఒక అమ్మాయిగా ఆలోచించండి. తన ప్రేమించిన వాడిని ఇంకొకరికి ఎలా ఇవ్వగలుగుతుంది? అది ఆ అమ్మాయికి ఎంత బాధగా ఉంటుంది అని చెప్తుంది. హే, నీ నంగనాచి మాటలని నా దగ్గర మాట్లాడి నన్ను మాయ చేయాలని చూడకు. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నువ్వు మాతో పాటు షాపింగ్కి రాకూడదు, ఏదో ఒక కారణం చెప్పి ఇంట్లోనే ఉండు అని అంటుంది కమల. అది ఎందుకత్తయ్యా అలాగా? నేను ఎందుకు మీతో రాకూడదు? ఓ, ఒకవేళ నేను మీతో పాటు వస్తే అక్కడ బావ మీతో కాకుండా నాతోనే టైం స్పెండ్ చేస్తాడని భయపడుతున్నారా? నీ కంటికి నేను భయపడేదాన్ని అయినా నా కొడుకు నా గురించి నాకు బాగా తెలుసు. నేను వద్దంటున్నది నువ్వు వస్తే అక్కడ మాకు ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. నువ్వు చేసే షాపింగ్ కూడా నేనే డబ్బులు కట్టాలి. మీ అమ్మ బాబు నిన్ను తెచ్చి మా నెత్తిన తగిలించి పోయారు కదా, తప్పుతుందా మాకు కర్మ? అయినా మీ అమ్మ బాబుకి ఆ మాత్రం తెలివి లేదా? వయసులో ఉండే ఆడబిడ్డని ఇంకొకరి ఇంట్లో వదిలి ఎలా వెళ్తారు? కొంచెమన్నా బుద్ధి అనేది ఉండాలి ఇలా నిన్ను వదిలేసి పోయిందానికి అని అంటుంది కమల. కమల అలా మాటలు అంటుంటే సిరి మనసు నొచ్చుకుంటుంది. తనకు ఏడుపు వస్తుంది. తన వల్ల తన అమ్మా నాన్న మాటలు పడుతున్నందుకు తనకు బాధగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకు అత్తయ్య మా అమ్మా నాన్నని అంటున్నారు? నేను ఇక్కడికి హాస్టల్లో ఉందామనే వచ్చాను. కానీ మామయ్య వద్దని పట్టుపట్టేసరికి ఇక్కడ మామయ్యని బాధ పెట్టలేక ఇక్కడ ఉన్నాను. అంతేకాని ఏదో నేను మీ ఇంటి మీద పడి తినాలనుకోవట్లేదు. మీకు ఇప్పుడు నేను మీతో షాపింగ్కి రాకూడదు అంతే కదా? అలాగే నేను రాను, నేను ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళండి అని చెప్తుంది. తర్వాత కమల ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆవిడ అలా వెళ్ళగానే సిరి తన చేతుల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది.
ఇక్కడ మిగిలిన వాళ్ళంతా షాపింగ్కి వెళ్ళడానికి బయలుదేరుతారు. అందరూ వచ్చి సిరి రాకపోవటంతో మహేంద్ర సిరిని పిలుస్తాడు. సిరి రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏంటి మామయ్య పిలిచారు అని అడుగుతుంది. అదేంట్రా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? అందరం కలిసి షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నాం కదా, నువ్వు ఇంకా అలానే ఉన్నావు, వెళ్ళు వెళ్ళు త్వరగా రెడీ అయ్యి రా అని చెప్తాడు మహేంద్ర. దానికి సిరి, లేదు మామయ్య మీరు వెళ్ళేసి వచ్చేయండి, నాకు కొంచెం నోట్స్ ఉంది రాసుకునేది, 2 డేస్ వెళ్ళలేదు కదా, అది కొంచెం పెండింగ్ ఉంది అని చెప్తుంది. దానికి మహేంద్ర, అది కాదురా, దాన్ని కావాలంటే మళ్ళీ రాసుకోవచ్చులే, నువ్వు కూడా మాతో వస్తే నీకు కావాల్సింది ఏమైనా తీసుకుందు, అందరూ వెళ్ళేటప్పుడు నువ్వు ఒక్కటే ఇంట్లో ఉంటే బాగుండదు కదా. పర్లేదు మావయ్య, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అమ్మ నాకు చాలా డ్రెస్సులు తీసిచ్చింది, అవే ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఏం కొత్తవి వద్దు. ఉంటే ఉన్నాయిలే సిరి, అందరూ వెళ్ళేటప్పుడు నువ్వు రాకపోతే బాగుండదు కదా, నిన్ను ఒక్కటే వదిలేసి వెళ్తే నాకు మనసంతా ఇక్కడే ఉంటుంది, నువ్వు కూడా రా అమ్మా అని అడుగుతాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.